మీలో ఎంతమందికి బోటి గోంగూర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఆలస్యం లేకుండా తయారీ విధానం మీకోసం చూసేయండి. ముందుగా రెండు కట్ రెండు కట్టల గోంగూర తీసుకుని ఒక టమాటా కోసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పక్కన తీసుకుని మరొక గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు వేసి వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి కూడా వేసుకుని మరొక ఐదు నిమిషాలు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసి దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్క నిమిషంలో అయితే బోటి తయారైపోదండి. ఒక ఇరవై నిమిషాల పైనే పడుతుంది ఉడకడానికి. లేదంటే కుక్కర్లో వేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ముక్క ఉడికిన తర్వాత మనం గోంగూర వేసుకోవాలండి. అంతేనండి. ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి దించేసుకుంటే బోటి గోంగూర రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.